వాళ్ళు అడ్డుకున్న సమయంలో నేను అభినయ్ రెడ్డి గారు వెనక నుంచి తప్పించుకొని గోశాలకు చేరుకోవడం జరిగింది. మీరు ఇక్కడ చేస్తున్నటువంటి విషయం వేరు, అక్కడ జరుగుతున్నట్టు వేరు. ఏడు మీరు రమ్మంటున్నారు, పోలీస్ వ్యవస్థ ద్వారా అడ్డుకుంటున్నారు రాకుండా. మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి, మీరు విసిరినటువంటి సవాలుకి జరిగినటువంటి నిజాలని బయట పెడతాడనే భయంతోనే ఆయన అడ్డుకుంటున్నారు. ఇక్కడ చేరి మీరు మీడియా ముఖంగా కావాలని రావట్లేదు అని చెప్తున్నారు. ఇది తప్పు. వెంకటేశ్వర స్వామి సాక్షాత్తు చూస్తున్నటువంటి జరుగుతుండేదంతా చూస్తున్నారు. నిజం ఎప్పటికీ నిజంగానే నిలబడుతుందని వాదించడం జరిగింది. కానీ దానికి అది కాకుండా రకరకాలు చుట్టి చుట్టి మాట్లాడుతున్నారు.
అందులో మీరిద్దరు పోతే ఒకరిని డీటైన్ చేశారు.
అది మేము ఇద్దరం కర మన భువన అభినయ్ గారు నేను పోతే అభినయ్ గారిని తీసుకెళ్లి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో పెట్టడం, నన్ను ఒక్కడిని మాత్రమే లోపల కలువ చేయడం, అలో